5 మినిట్స్లో కొరియన్ వాళ్ళ గ్లాసీ స్కిన్ లాగా మన స్కిన్ కూడా ఉంటుందండి. ఈ ఫేషియల్ కన్నా తప్పకుండా ట్రై చేసినారంటే ఒక్క 5 మినిట్స్లో స్కిన్ అనేది తెల్లగా వచ్చింది. హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? సో ఇవాళ కూడా ఒక మంచి ఫేషియల్తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ ఫేషియల్ అయితే కనుక కొరియన్ వాళ్ళ గ్లాసీ స్కిన్ లాగా మన స్కిన్ కూడా ఉండాలంటే కనుక సో ఈ మాదిరిగా తప్పకుండా ఈ ఫేషియల్ అనేది ట్రై చేయాలండి. కొరియన్ వాళ్ళ సీక్రెట్ ఫేషియల్. సో ఈ ఫేషియల్ ఎలా తయారు చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే కనుక మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. స్కిన్ అనేది స్మూత్గా షైనీగా ఉంటుంది. సో కొరియన్ వాళ్ళ గ్లాసీ స్కిన్ ఎంత షైనీగా ఉంటుందో అదే మాదిరిగా మన స్కిన్ కూడా ఉంటుంది. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కన్నా ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ప్లీజ్ ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే కన్నా ఒక అర్ధ కప్ అంతా వాటర్ మిలన్ తీసుకొని, సో ఈ మాదిరిగా ఒక బౌల్ ఒక ఫిల్టర్ తీసుకొని మనం వాటర్ మిలన్ తీసుకున్నాం కదా, అదంతా కూడా వేసేసుకొని చేత్తోనే ప్రెస్ చేసినామంటే మనకు జ్యూస్ అనేది వచ్చేస్తుంది. సో 1.5 స్పూన్ కానీ లేదంటే 2 స్పూన్లు కానీ మనం వాటర్ మిలన్ జ్యూస్ అనేది తీసుకోవాలి. మనం మిక్సీ పట్టుకోవాలని అవసరం ఉండదు, చేత్తో ప్రెస్ చేసినామంటే ఫిల్టర్ అయిపోతుంది జ్యూస్ అనేది. సో ఈ మాదిరిగా మనము వాటర్ మిలన్ జ్యూస్ అంతా తీసేసుకున్నాక ఒక్క స్పూను శనగపిండి, షాంపూ వచ్చేసి ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడైతే కనుక క్లినిక్ అయితే తీసుకున్నాను. మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదండి, ఒక్క స్పూన్ అనేది తీసుకోండి. షాంపూ కూడా మన ఫేస్కు చాలా మంచిదండి, ఏం కాదు. సో ఇవి వేసేసినాక ఒకసారి బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ మాదిరిగా ఉంటలు లేకుండా మిక్సింగ్ అనేది చేసేసుకుందాం. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మన వీడియోస్ అయితే ఎక్కువ మంది చూస్తాను, ఎవరు లైక్ చేయటం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోదు. ఈ మాదిరిగా మనం మిక్స్ చేసేసుకున్నాక పక్కన పెట్టేసుకొని మరొక బౌల్ తీసుకొని లాస్ట్లో మనము క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలి. కాబట్టి వ్యాజ్లిన్ వచ్చేసి ఒక్క స్పూన్ అనేది తీసుకోవాలి. ఈ మాదిరిగా వ్యాజ్లిన్ ఏదైనా పర్లేదండి, ఒక్క స్పూన్ అనేది తీసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సూల్ ఒకటి తీసుకోవాలి. సో మనం స్క్రబ్బింగ్ చేసినాక ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలి మన స్కిన్కి అనేది. సో విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసేసినాక ఒక్క కాల్ టీ స్పూన్ అంతా అలోవెరా జెల్ అనేది వేసుకోవాలి. సో కొద్దిగానే సరిపోతుందండి, ఎక్కువ ఏం అవసరం ఉండదు. కాల్ టీ స్పూన్ కంటే ఇంకా తక్కువైనా పర్లేదు, కొద్దిగా తీసేసుకొని ఈ మాదిరిగా మనము మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. సో మనం క్రీమ్ అనేది రెడీ చేసుకుందాము. సో ఈ మాదిరిగా అంతా కూడా మనం మిక్సింగ్ అనేది చేసేసుకొని, సో ఫస్ట్ అయితే మనం స్క్రబ్బింగ్ చేసుకొని తర్వాత ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకున్నామంటే కొరియన్ వాళ్ళ గ్లాసెస్ స్కిన్ లాగా మన స్కిన్ కూడా ఉంటుందండి. సో ఈ ఫేషియల్ వచ్చేసి వారానికి 3 సార్లు ట్రై చేసినారంటే వారం లోపలనే స్కిన్ అనేది తెల్లగా మారుతుంది, గ్లాసీ స్కిన్ లాగా ఉంటుంది. సో ఇప్పుడు స్క్రబ్బింగ్ క్రీము రెండు కూడా రెడీ అయిపోయినాయి. సో ఫస్ట్ అయితే కనుక మనం స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలి. ఫేస్కు అలాగే నెక్కు అనేది అప్లై చేసేసుకొని ఒక 10 మినిట్స్ అనేది బాగా మసాజ్ అనేది చేసుకోవాలి. సో ఎందుకంటే మనము బాగా మసాజ్ చేసినామంటే ఫేస్ పైన ఉండే జిడ్డు మురికి అదంతా కూడా ఈజీగా క్లియర్ అయిపోతుంది. అలాగే మనకి ఎక్కువ pigmentation, white heads, black heads అవంతా కూడా ఈజీగా క్లియర్ అయిపోతాయి. సో మనకి ఎక్కువ డార్క్ స్పాట్స్ ఉన్నా కూడా అవి కూడా క్లియర్ అయిపోతాయి. తప్పకుండా ఈ మాదిరిగా అయితే ట్రై చేయండి. సో ఈ మాదిరిగా మనము మొత్తం కూడా ఫేస్కి అనేది అప్లై చేసుకొని సో ఈ మాదిరిగా 10 మినిట్స్ అనేది బాగా మనం రబ్ చేస్తా సో ఫేస్ అంతా కూడా రుద్దినామంటే గన సో ఫేస్ పైన ఉండే మురికి అంతా కూడా ఈజీగా క్లియర్ అయిపోతుంది. సో ఇక్కడ నేను వీడియోలో చూపించే మాదిరిగా ఫేస్ అంతా కూడా మసాజ్ చేసుకోవాలి. సో మనకు కంటి కింద కూడా నలుపు ఉంటుంది, అదంతా కూడా పోతుంది. సో 10 మినిట్స్ మనం బాగా స్క్రబ్బింగ్ అనేది చేసేసినాక తర్వాత వాష్ చేసేసుకొని వచ్చి సో మనం ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ క్రీమ్ అప్లై చేసేసుకున్నాక అలాగేనే వదిలేసేయవచ్చు, లేదంటే ఒక 2 గంటలు 3 గంటల సేపు అలాగే వదిలేసి తర్వాత అయినా నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవచ్చు. సో నేనైతే కన్నా ఏం చేసినానంటే ఈ క్రీమ్ అప్లై చేసేసుకొని అలాగే వదిలేసినాను. సో మనం ఈ ఫేషియల్ వచ్చేసి నైట్ టైం కానీ లేదంటే మధ్యాహ్నం టైంలో ఎప్పుడు వీలుంటే అప్పుడు ఈ మాదిరిగా ఫేషియల్ అనేది చేసుకోవచ్చు. సో మనము స్క్రబ్బింగ్ అయిపోయినాక ఈ క్రీమ్ అనేది అప్లై చేసినాక ఈ మాదిరిగా మసాజ్ అనేది చేయాలి. అప్పుడు స్కిన్ కూడా టైట్నింగ్ అనేది చేస్తుంది ఈ మాదిరిగా మనం మసాజ్ చేసినామంటే. అలాగే స్కిన్ పైన ఉండే ముడతలు కూడా రానిది వచ్చినట్టు కూడా పోతాయి. సో మొత్తం కూడా అప్లై చేసేసి ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసేసుకొని అలాగే వదిలేసేయవచ్చు. మీరు ఒకవేళ వాష్ చేయాలనుకుంటే కన్నా 2 గంటల నుంచి 3 గంటల లోపల ఎప్పుడైనా వాష్ చేసేసుకోవచ్చు, లేదంటే అలాగేనే వదిలేసేయవచ్చు. మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. కొరియన్ గ్లాసీ స్కిన్ లాగా మన స్కిన్ కూడా ఉండాలంటే తప్పకుండా ఈ ఫేషియల్ అనేది ట్రై చేయండి. వారం లోపలనే ముఖం అనేది తెల్లగా వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.